హాయ్ అండి, ఈరోజు కుల్ఫీ ఐస్ చేసుకున్నాం. ఈరోజే తీసుకున్నాము. మా అబ్బాయి వెంటనే ఐస్ కావాలన్నాడు కాబట్టి చేస్తున్నా. ఇప్పుడు ఇలాగా దేనికి అది విడిగా ఇచ్చారు. ఇలాగా దీన్ని ఇలా ఫిక్స్ చేసేసుకుని సమ్మర్ కదా, ఐస్లు ఐస్ క్రీమ్లు ఫుల్ కోల్డ్ ఉంది, అయినా సరే ఐస్ కావాలి. అలాగే ఇదిగో ఇలాగ దేనికి అదే వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా మనం దీనిలో ఫిక్స్ చేయాలి. చూసారు కదా, ఇలా పట్టేసింది. ఇలాగ మనం గట్టిగా ఫిక్స్ చేసుకుంటే మనకి ఇందులో మనం పోసినా కూడా ఒలక్కుండా ఉంటుంది. ఇవి కూడా మనం గట్టిగా దీనిలో స్టిక్ అయిపోయేటట్టు మనం ఫిక్స్ చేసుకోవాలండి. దీనిలో కూర్చోవాలి, టిక్కుమంటే మనకి ఇందులో కూర్చున్నట్టు. ఇలా ఫిక్స్ చేసుకుంటే మనకి, లేదంటే ఐస్ ఫుల్ దేనికి అది బయటకు వచ్చేస్తుంది మనం తినేటప్పుడు. అన్నీ కూడా ఇలా ఫిక్స్ చేయాలి దగ్గరగా. చూసారు కదా, ఇలాగా ఇలా పెట్టినప్పుడు దీనిలో క్లిక్ మనం కూర్చోవాలి, అలా కూర్చోవాలి. ఇలాగా ఆల్ ఫిక్స్ చేసుకుందాం. ఇలా క్లిక్ మనాలి. ఒకసారి బయట నుంచి వచ్చాక కడిగి చూసారుగా, ఇలాగా అన్నీ మనం ఫిక్స్ చేసుకుంటే వాళ్ళు ఇలా పెట్టేసి ఇచ్చారు. అది మనం కడుక్కోకపోతే వాళ్ళు ప్యాకింగ్లు చేసి తెస్తారు కదా, అంతా మనకు ఉంటుంది. ఒకసారి కడిగేసి వీటిని మనం వాడుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా ఒకసారి ఆల్రెడీ కడిగాను, మళ్ళీ ఒకసారి కడుగుదాం.
చూసారు కదా, ఇప్పటికిప్పుడంటే మనకి అన్నీ చేయడం కుదరదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే, చూసారు కదా, రియల్ వారిది క్రాన్బెర్రీ జ్యూస్ ఉంది. ఆ జ్యూస్ ఇందులో పోసి నేను ఐస్లా చేస్తున్నాను. మా అబ్బాయి నాకు ఐస్ కావాలన్నాడు. సరే ఇలా ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. సరిగ్గా ఫిక్స్ అవ్వాలి, లేదంటే పడిపోతాయి. చూసారు కదా, ఇలాగా పెట్టి ఇప్పుడు మనం వీటి మీద మూతలు పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా మా అబ్బాయికి చెప్పను, లేదంటే 5 నిమిషాలకు ఒకసారి చూస్తూ ఉంటాను తీసి, అయ్యిందా అయ్యిందా అని. క్లిక్ మనాలి, అప్పుడే మనకు కరెక్ట్ పట్టినట్టు. చూసారా, ఇది అనలేదు. ఇంతేనండి కుల్ఫీ. ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో పెడదాం, ఎలా ఉంటుందో చెప్తా తీసాక. ప్రస్తుతానికి మనం ఇలా ట్రై చేద్దాం. చూసారు కదా, క్రాన్బెర్రీ జ్యూస్ తోటి కుల్ఫీ ట్రై చేయండి అందరూ. Thank you.
చిరా ఏం చేస్తున్నావా?
వావ్, సూపర్ కదా. చిట్టి, చెర్రీ.
చూసారు కదా, fruit salad ice, fruit juice ice. ఇలాగా ఒకసారి నీళ్ళలో పెడితే తొందరగా వచ్చేస్తుందండి మనకి. ఇప్పుడు తీద్దాం. ఇంకో డాడీకి. వా, సూపర్ సూపర్ కలర్ కదా, సూపర్ ఉంది చూడండి. మనం కష్టపడక్క లేకుండా ఫ్రూట్ జ్యూస్ ఎలాగో ఇంట్లో ఉంటుంది, అది ఇలా పోసేసి మనం ఐస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చింది ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు అడిగితే ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఒక 5 నిమిషాలు ఇలా వేసేసి వాటర్లో, ఒక 5 నిమిషాలు కూడా అక్కర్లేదు, ఒక 2 సెకండ్స్. మనం ఏమి కష్టపడక్కర్లేదు. ఫ్రూట్ జ్యూస్ మనం ఇంట్లో చేసుకున్న ఫ్రూట్ జ్యూస్ అయినా ఇలా వేసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మీకు నచ్చింది కదా, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.